అందరికీ నమస్కారం అండి. రైతులకందరికీ కూడా భారీ శుభవార్త. PM kisan నిధుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పిఎం కిసాన్కి సంబంధించి రైతులందరికీ భారీ గుడ్ న్యూస్. మీ ఖాతాల్లోకి ఈసారి ఏకంగా 4000 రూపాయలు జమ. సో 19వ విడత సాయం కోసం PM kisan గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. పంట పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పథకం ద్వారా ఏటా 3 విడతల్లో రైతులకు 6000 రూపాయలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఆధార్ లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాలకు డబ్బు అయితే జమ చేస్తున్నారు. అయితే నకిలీ ఖాతాలను తొలగించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీని తప్పనిసరి అయితే చేసిందండి. కేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే 19వ విడత సాయం అందుతుంది. ఓటీపీ ఆధారిత ఈకేవైసీని పూర్తి చేయడానికి రైతులు తప్పనిసరిగా వారి బ్యాంకు ఖాతాకు లింక్ చేయబడిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. PM kisan Samman Yojana పథకాన్ని ప్రతిష్టాత్మకంగా 2019లో ప్రభుత్వం అమల్లోకి అయితే తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ఏడాదికి ఉచితంగా 6000 రూపాయలను ప్రభుత్వం రైతులకైతే అందిస్తున్నారు. అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ బెనిఫిట్స్ అయితే అందుకుంటున్నారు. ప్రతి ఏడాది 3 విడతలుగా ఈ 6000 రూపాయలను April, July, August, November, December, March సమయంలో ఎకరానికి 2000 రూపాయలు చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందజేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటీవలే 18వ విడత సాయం నిధులు కూడా విడుదల చేశారు ప్రధాని మోదీ. అక్టోబర్ 5న 2024న రైతుల ఖాతాల్లోకి డబ్బు అయితే జమ చేశారు. పంట సాయంగా 2000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి మోదీ సర్కార్ అయితే జమ చేసింది. సో నూతన సంవత్సరం కానుకగా 19వ విడత నిధుల కోసం విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే మొదలయ్యాయి. 19వ విడత డబ్బు రిలీజ్ చేయబోతున్నారు. ఇందుకు గాను జనవరి 15వ తేదీని ఫిక్స్ చేశారని సమాచారం అయితే వచ్చింది. సో ఇందులో భాగంగా 18వ విడతలో 2000 అందుకోని రైతులకు ఆ డబ్బుతో కలిపి 19వ విడత సాయంలో భాగంగా 4000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు.